దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీ దుఃఖమునకు ప్రతిగా సంతోషమునిస్తానంటూ ఉన్నాడు. ఇన్ని దినముల నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఇన్ని దినముల నుంచి నేను ఉపవాసం ఉంటూ ఉన్నాను, అయినను నా జీవితంలో దేవుడు ఎందుకు కార్యం చేయడం లేదు, ఎందుకు నా పరిస్థితి ఇలా ఉంది, నా పిల్లల పరిస్థితి ఇలా ఉంది, నా కుటుంబ పరిస్థితి ఇలా ఉంది అని వేదన పడుతూ ఉన్నారా? దేవుని బిడ్డలారా, మీ దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చేదను అని చెప్పి ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఎలాంటి స్థితిలో ఇతరులకు చెప్పుకోలేనటువంటి దుఃఖంలో నీవు ఉన్నావా? ఒంటరిగా నీవు బాధపడుతున్నావా? దేవుని బిడ్డలారా, దేవుడు మీకు సంతోషం ఇస్తాడట. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యోబు గ్రంథం 22వ అధ్యాయము 23వ వచనం, సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన ఎడలా, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడలా నీవు అభివృద్ధి పొందుదావట. ఎందులో అభివృద్ధి పొందుతావు? ఆస్తంతా ఉంది, ధనమంతా కూడా ఉంది, కానీ సంతోషము లేదే. దేవుని బిడ్డలారా, దుఃఖంలో ఉన్నావే, చాలా కోట్ల ఆస్తి ఉంది, కానీ సరి అయినటువంటి సమాధానము, సంతోషము, నెమ్మది లేనటువంటి స్థితిలో నీవుండి దుఃఖముతో ఒంటరిగా ఏడుస్తూ ఉన్నావే. కానీ నీ దేవుడు అంటున్నాడు, నీ హృదయంలో నుండి అనీతి ఉంది, దుర్మార్గపు స్థితి ఉంది, దాన్ని తీసివేసుకో, నేను నిన్ను సంతోషంగా ఉంచుతాను అంటూ ఉన్నాడు. సంతోషముగా నిన్ను ఉండడానికి నిన్ను అభివృద్ధి పరుస్తాను అంటూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనంలో, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును. నీ హృదయంలో ఇతరులు సంతోషంగా ఉన్నారు, ఇతరులు సుఖపడుతున్నారు, ఇతరులు నెమ్మదిగా ఉన్నారు, ఇతరులు బాగుపడుతూ ఉన్నారు, ఇతరులను దేవుడు చక్కగా ఆశీర్వదిస్తున్నాడు, నా పరిస్థితి ఏంది ఇలా ఉంది ఇలా ఉంది అనేటటువంటి దుర్మార్గపు మాటలు నీలో ఉన్నాయా? ఎంత కష్టపడినా, ఎంత ప్రార్థన చేసినా మా జీవితంలో ఏ మేలు చేయడము లేదు, కానీ నా ఎదుట ఉన్నటువంటి వారికి మాత్రం అన్ని మేలులు జరుగుతున్నాయని అనీతిగా నీవు అన్యాయముగా మాటలు మాట్లాడుతున్నావా? అలాంటి దుర్మార్గపు ఆలోచనల్ని నీలో నుండి నువ్వు తీసివేసుకుంటున్నప్పుడు దేవుడు నీ దుఃఖమునకు ఆయన ప్రతిగా సంతోషమిచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో నిన్ను ఆదరించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నువ్వు విచారిస్తూ ఉన్నావా, విచారమును కొట్టివేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. దానికి బదులుగా నీకు ఆనందమును కలుగజేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, ఈ ఉదయకాల సమయంలో ఆయన నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీతిమంతునికి ఏ ఆపద కూడా సంభవింపదట. ఎంత చక్కని మాట అండి. నువ్వు నీతిగా ఉండు, న్యాయముగా ఉండు, చెడును విసర్జించు, ఎలాంటి ఆపద కూడా నీకు సంభవించదు. ఆ రీతిగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచుతాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, నీతిమంతుని వెలుగు తేజరిల్లును. నువ్వు బాధపడాల్సిన అవసరం ఉండదు, దుఃఖపడాల్సిన అవసరం ఉండదు, నువ్వు విచారించవలసిన అవసరం ఉండదు దేవుని బిడ్డలారా. నీవు ఇతరులని ఏమి అనకుండా నీ హృదయంలో ఉన్నటువంటి దుర్మార్గపు స్థితిని నువ్వు తీసివేసుకున్నప్పుడు నీతిమంతుని వెలుగు తేజరిల్లుతుంది, భక్తిహీనుల దీపము ఆరిపోవును అని మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. వాక్యం వింటున్నటువంటి నీవు నీకు నీవు సరిచేసుకో. దేవుని దగ్గర నీవు ఒప్పుకొని ఉన్నట్లయితే నీ వెలుగును దేవుడు ఉదయింపజేస్తూ ఉంటాడు, నిన్ను వెలిగింపజేస్తూ ఉంటాడు. నీలో ఉన్న చీకటి తీసి వెలుగును ఉంచుతాడు దేవుని బిడ్డలారా. అటువంటి గొప్ప కార్యము దేవుడు నీ ఎడల చేస్తానని ఉదయకాల సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. 126వ కీర్తన 2వ వచనములో, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనంద గానముతో నిండి ఉండెను. దేవుని బిడ్డలారా, నీ విచారమును కొట్టివేస్తున్నాడు, నీ దుఃఖమును కొట్టివేస్తున్నాడు, అన్నిటిని కొట్టివేసి నీ నోటి నిండా ఆయన నవ్వును కలగజేస్తున్నాడు. అలాంటి గొప్ప స్థితి మీకు మీ కుటుంబానికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.